మార్కాపురం పశ్చిమ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన మా నాయకుడు కందుల నారాయణరెడ్డిని విమర్శించే అర్హత ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్కు లేదని దళిత సంఘం నాయకులు హెచ్చరించారు. పశ్చిమ ప్రాంతం గురించి తెలియని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ ఈ ప్రాంతం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న కందుల గురించి మాట్లాడే అర్హత లేకపోయినా ఈ ప్రాంతం కోసం కష్టపడే కందుల నారాయణరెడ్డి గురించి మాట్లాడటం సమంజసం కాదని, తన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని, గత వైసీపీ ప్రభుత్వం పశ్చిమ ప్రాంత అభివృద్ధిని మరచి ఈ ప్రాంత జిల్లాను విస్మరించి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీశారని, నేడు అదే కోవకు చెందిన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ జిల్లా సంబరాలను సంకలు గుద్దుకోవడం మరియు ఇతర అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని, పశ్చిమ ప్రాంతం గురించి ఎటువంటి అవగాహన లేకుండా మాట్లాడి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే మరోసారి ఈ ప్రాంతంలోకి అడుగుపెట్టలేరని హెచ్చరించారు.
ఈరోజు మార్కాపురం పట్టణ మరియు నియోజకవర్గ ఎస్సీ సోదరులందరం ఏకకంఠంగా కొన్ని విషయాలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖరరావు గారు చేసిన వ్యాఖ్యలకు ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యాఖ్యలు చేసినాడని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. మార్కాపురం జిల్లా సాధనకై మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు ఎన్నో ధర్నాలు, రాస్తారోకాలు చేసి ఎంతో కష్టపడితే వచ్చినటువంటి ప్రతిఫలం మార్కాపురం జిల్లా. తన ప్రాణానికి సైతం లెక్క చేయకుండా 69 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధపడినటువంటి మా నాయకుడు. ఎందరో కష్ట ఫలితం, నిరాహార దీక్షల ఫలితమే మార్కాపురం జిల్లా. ఈ మార్కాపురం జిల్లా కొరకు 2023 సంవత్సరం ఏప్రిల్ నెల 20వ తేదీన మార్కాపురం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు తన పుట్టినరోజు వేడుకగా జరిగినటువంటి సందర్భంలో మార్కాపురంను జిల్లాగా ప్రకటిస్తానన్నాడు, ప్రకటించున్నాడు. చెప్పిన మాట నెరవేర్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో ఈనాడు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి తాడిపత్రి చంద్రశేఖరరావు గారు ఆ ఉద్యమం జరిగేటప్పుడు సింగరాయకొండలో ఉన్నారో తెలియదు, హైదరాబాద్లో ఉన్నారో తెలియదు, బెంగళూరులో ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. అలాంటి వ్యక్తి వెనుకబడినటువంటి పశ్చిమ ప్రాంతాన్ని చంద్రబాబు నాయుడు గారు మరియు నారాయణ రెడ్డి గారు అనేక మంది నాయకుల కృషి ఫలితంగా ఏర్పడినటువంటి జిల్లా గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉందని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.